మెంతా తుఫాన్ ప్రభావంతో భారీ స్థాయిలో ఈదురుగాలులు, వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేయడంతో తణుకు నియోజకవర్గ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ హెచ్చరించారు. తుఫాను తీరం దాటే అవకాశం ఉన్నందున తణుకులో ఇరవై సెంటీమీటర్ల వర్షం కురిసే అవకాశం ఉందని ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా తణుకు నియోజకవర్గంలో విద్యుత్, నీటి సరఫరా, టెలికమ్యూనికేషన్ ఆటంకాలు లేకుండా సంబంధిత శాఖల అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని కోరారు. ఇప్పటికే తణుకు పరిసర ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్న వారిని సహాయక పునరావాస కేంద్రాలకు తరలించినట్లు చెప్పారు.
ఒక అంచనా. దాదాపు ట్వంటీ ఎంఎం వర్షపాతం, అదేవిధంగా ఎనభై నుంచి తొంభై కిలోమీటర్లు వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది కనుక ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఈ రెండు రోజులు కూడా ఎవరింట్లో వారు ఉండి ఎక్కువగా అన్ని విధాలుగాను కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి కుటుంబం ఉండాలని కోరుకుంటున్నాం. అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో తప్పితే బయటికి రాకుండా ఎవరి జాగ్రత్తల్లో వారు ఉండాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రభుత్వ పరంగా కూడా ఈ అధిక వర్షాలు, అదేవిధంగా అధిక గాలుల వలన జరిగేటటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా అధిగమించే విధంగా ఇప్పటికే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్స్ అధికారులతో కూడా రివ్యూ చేసి ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా, ఒకవేళ ఏదైనా ఈరోజు ఎలక్ట్రికల్ పోల్స్ కానీ ఎలక్ట్రికల్ వైర్స్ కానీ ఎటువంటి సమస్యలు వచ్చినా, చెట్లు కూలిపోయినా ఇవన్నీ కూడా వెంటనే స్పందించే విధంగా, అదేవిధంగా ఎక్కడైతే ఈరోజు ఏదైనా విద్యుత్ సమస్యలు ఏర్పడి తాగునీటి సమస్యలు ఏర్పడకుండా దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గ్రామాల్లో శానిటేషన్కి సంబంధించి, అలాగే గ్రామాల్లో డ్రైనేజీలు, కెనాల్స్, ఛానల్స్ అన్నింటిలోనూ కూడా ఎక్కడ బ్లాకేజీలు లేకుండా ఈరోజు ఇటువంటి ఏదైనా రెయిన్ వాటర్ అంతా కూడా సక్రమంగా పారుదల అయ్యే విధంగా కూడా అన్ని చర్యలు తీసుకుంటున్నారు.